పవన్ కళ్యాణ్ రిజెక్ట్ చేసిన ఒక సినిమా కథతో చిన్న హీరో ఇండస్ట్రీ రికార్డులు తిరగరాశాడు. నిజానికి అసలు ఈ సినిమా రిలీజ్ టైంకు పెద్దగా బజ్ లేదు. ఆ హీరోకి కూడా అంత మార్కెట్ లేదు. కట్ చేస్తే ఇండస్ట్రీ రికార్డులు కొల్లగొట్టింది. ఈ చిన్న హీరోను ఏకంగా స్టార్ను చేసింది. ఆ సినిమా మరేదో కాదు, ఇడియట్ సినిమా. రవితేజ హీరోగా నటించిన ఈ సినిమా అప్పట్లో క్రియేట్ చేసిన రికార్డులు అన్నీ ఇన్నీ కావు. అప్పటి వరకు రవితేజ సెకండ్ హీరోగా పలు సినిమాలు చేశాడు. హీరోగా కూడా సింధూరం, ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం వంటి సినిమాలు రవితేజ చేశారు. కానీ ఇడియట్ సినిమా రవితేజకు ఓ రేంజ్లో పాపులారిటీ తెచ్చిపెట్టింది. అప్పటి వరకు చిన్న హీరోగా ఉన్న అతన్ని ఈ సినిమా స్టార్ హీరోను చేసింది. అయితే ఈ కథ ముందుగా పూరి జగన్నాథ్ పవన్ కళ్యాణ్కు చెప్పారు. కానీ పవన్ కళ్యాణ్ కొన్ని కారణాల వల్ల ఈ సినిమా కథను రిజెక్ట్ చేశాడు. దాంతో పూరి రవితేజతో చేసి ఇండస్ట్రీ రికార్డులు తిరగరాశాడు.